మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ అడిగిన ప్రశ్నకు ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవి కుమార్ సమాధానమిచ్చారు. NTTPS నుంచి వచ్చే కాలుష్యాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం మరమ్మతులు, ఆధునిక పరికరాలను అమర్చుతోంది. బూడిద తరలింపులో స్థానికుల ట్రక్కులు ఉపయోగించి రవాణా ఖర్చులను ప్రభుత్వమే భరిస్తుంది. చుట్టుప్రక్కల గ్రామాల ప్రజల ఆరోగ్యం, జీవనోపాధి కోసం మొబైల్ మెడికల్ యూనిట్లు, ఉచిత వైద్య సదుపాయం అందిస్తున్నామని పేర్కొన్నారు.
ఎక్కువగా ఉంది సార్. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ గైడ్ లైన్స్ ప్రకారం యాష్ రిలేటెడ్ ఇష్యూస్ సాల్వ్ చేయడానికి టెండరింగ్ ఏజెన్సీని ఫైనల్ చేశాం సార్. ఫ్లై యాష్ని గాలిలో వెళ్లకుండా ఈఎస్పీని తద్వారా స్ట్రెంథనింగ్ చేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ షెడ్లు లక్ష టన్నులకు సంబంధించి షెడ్ నిర్మాణం చేస్తా ఉన్నాం. గతంలో కోల్ అంతా బయట పడేసి ఉండేది, దాన్ని తడిసినప్పుడు ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి చుట్టుపక్కల ప్రాంతాలు పొల్యూట్ అయ్యి, దానికి కాకుండా షెడ్ ఒకటి లక్ష టన్నులతో షెడ్ ఏర్పాటు చేసి అంతా కోల్డ్ని లోపల పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం సార్. ఇంజనీర్స్ పర్యవేక్షణలో యాష్ ప్లాంట్ స్ట్రెంథనింగ్ చేయడానికి కోసం, యాష్ని డిస్పోజ్ చేయడం కోసం, యాష్ స్పిల్ అయిపోతూ ఉంటుంది సార్. అక్కడంతా ప్రాంతం అంతా కూడా చెల్లా చెదిరైపోయి యాష్ అంతా పడి పొల్యూషన్ ఉంటుంది. ఇవన్నింటినీ వాటరింగ్ చేయడం కోసం ఈఎఫ్ ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్, నీటిని శుద్ధి చేసి బయటికి కాలువల ద్వారా నీటిని బయటకు వదలడం కోసం ఎన్ని చర్యలు తీసుకుంటున్నాం సార్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత A P pollution board control board సూచనల మేరకు దాదాపు ఇప్పటిదాకా యాభై కోట్లు ఖర్చు పెట్టాం. మిగతా అన్ని కూడా ఇందాక లేట్గా పనులు జరుగుతాయి అన్నారు, స్పీడ్గా ఖర్చు పెట్టేసి చేయడానికి కానీ ఏదైనా సరే అవన్నీ కూడా చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది సార్. విలేజర్స్కి ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, దాదాపు ఆ ప్లాంట్ మీద ఆధారపడి కొన్ని వందల మంది ట్రక్కులు కొనుక్కొని ఈ టెండర్ ఇవ్వటం వల్ల ఉపాధి కోల్పోతారేమో అని చెప్పి ఆయన కాస్త ఆందోళన వ్యక్తం చేశారు సార్. ఏ ఒక్కరు కూడా ఉపాధి కోల్పోనే అవకాశం మేము ఇవ్వం సార్. విలేజర్స్కి లైవ్లీహుడ్ కోసం వాళ్ళు తీసుకొచ్చిన ట్రక్కులకి ఉపాధి కలిగిస్తామని చెప్పి కూడా ప్రయారిటీ పద్ధతిలో తీసుకొని ఉపాధి కలిగిస్తామని చెప్పి కూడా మీ ద్వారా ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాం సార్. ఇంకా పొల్యూషన్ ఎక్కువగా ఉంది సార్. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ గైడ్ లైన్స్ ప్రకారం యాష్ రిలేటెడ్ ఇష్యూస్ సాల్వ్ చేయడానికి టెండరింగ్.